1958వ సంవత్సరం విజయవాడ ఇంద్రకీలాద్రి కొండ కింద ఒక అద్భుతమైన నిజ సంఘటన ఇలా మొదలైంది. వెంకన్న ఒక పేద రిక్షావాడు. కాయకష్టమే జీవితం. కాని మనసంతా దుర్గమ్మ మీద అపారమైన భక్తి. ఒక అర్ధరాత్రి విజయవాడలోని మారుతి థియేటర్ దగ్గర సినిమా అయిపోయింది. రిక్షా ఎక్కడానికి ఎవరైనా వస్తారా అని వెంకన్న ఎదురు చూస్తున్నాడు. సినిమా ముగిసింది. మారుతి థియేటర్ నిశ్శబ్దంగా మారింది. అర్ధరాత్రి వేళ ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక ఆవిడ బయటకొచ్చింది.
అబ్బాయి, ఇంద్రకీలాద్రికి వెళ్తావా?
వెళ్తానమ్మా, ఎక్కండి. రిక్షా ముందుకు సాగుతోంది. నిశ్శబ్దమైన అర్ధరాత్రి. కుక్కల అరుపులు తప్ప ఇంకా ఏ శబ్దమూ లేదు. అది ఒక సాధారణ ప్రయాణం కాదు. అర్ధరాత్రి నిశ్శబ్దంలో ఆవిడ ఒక్క ప్రశ్న వేసింది.
ఇంత అర్ధరాత్రి అమ్మవారు సంచరిస్తారంటారు కదా, నీకు భయం లేదా?
ఆ ప్రశ్నకు వెంకన్న భయం లేకుండా సమాధానం చెప్పాడు.
మాలాంటి వాళ్ళకి అందరికీ అమ్మలాంటిదే దుర్గమ్మ తల్లి ఉండగా తల్లిని చూసి ఏ కొడుకైనా భయపడతాడా అమ్మా?
ఆ మాటలు విన్న ఆవిడ ముసిముసిగా నవ్వుకుంది. అది సాధారణ నవ్వు కాదు. అందులో ఏదో దైవికమైన సంకేతం ఉంది. ఇంద్రకీలాద్రి వచ్చింది అని వెంకన్న రిక్షా ఆపాడు. అమ్మా, దిగాల్సిన చోటు వచ్చింది అని వెనక్కి తిరిగి చూశాడు. కాని రిక్షాలో ఆవిడ లేదు. అదే సమయంలో ఇంద్రకీలాద్రి మెట్ల మీద ఒక స్త్రీ నడుచుకుంటూ పైకి వెళ్తున్నట్టు వెంకన్న కళ్ళకి కనిపించింది. ఆ అడుగుల్లో సాధారణ మనుషుల నడక లేదు.
అమ్మా, మీరు డబ్బులు ఇవ్వలేదు కదమ్మా!
నీ తలపాగాలోనే పెట్టాను చూడు వెంకన్న.
ఆ మాటలు సాధారణమైనవి కావు. తలపాగా తీసి చూసిన వెంటనే వెంకన్న ఆశ్చర్యపోయాడు. 10 రూపాయల నోటు మరియు బంగారు గాజు. అక్కడ చూసినప్పటికీ ఆవిడ సాధారణంగా కనిపించకుండా మాయమైపోయింది. వెంకన్న ఆశ్చర్యపోయాడు. వచ్చింది సాక్షాత్తు దుర్గమ్మ అని భావించిన వెంకన్న గట్టిగా అరవడం మొదలుపెట్టాడు.
జై జై దుర్గమ్మ, జై దుర్గా!
వెంకన్న అరుపులకి చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఇళ్ల నుండి బయటకొచ్చారు. ప్రజలారా, ఇదో నిజమైన అద్భుతం. ఇక్కడ జరిగినది చూడండి. ఈ అద్భుతాన్ని ఆనాటి ఆంధ్రకేసరి పత్రికలో ప్రధాన పేజీ ప్రచురితమైంది.